రైట్, నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉంది. ఇంకా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉంది. ఇంకా నిన్న CM Revanth Reddy ఏది మంచిర్యాల జిల్లాలో సభ పెట్టిండు కదా, పోయి ఇక తప్పకుండా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తప్పకుండా ఇక మా అభ్యర్థిని గెలిపించాలే అని చెప్పుకుంటానే ఒకవైపు CM Revanth Reddy ఏ సందేశం ఇస్తున్నాడు అక్కడున్న గ్రాడ్యుయేట్లకు, అక్కడున్న జనాలకు ఏ సందేశం ఇస్తున్నాడో ఒకసారి ఫస్ట్ రేవంత్ అన్న ఏం మాట్లాడిండు అక్కడున్న సభలో ఒకనొక సందర్భంలో ఎందుకు అట్లా మాట్లాడాల్సి వచ్చింది అనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన ఒక సీఎం, ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఏది పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కాపాడింది ఆయన్నే, కాపాడుతున్నది కూడా ఆయన్నే. ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీలో జరుగుతున్న వ్యవహారం, ప్రభుత్వంలో జరుగుతున్న వ్యవహారం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏది తన పాలన దాదాపు ఒక 15 నెలలు పూర్తి చేసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు అట్లా మాట్లాడాల్సి వచ్చింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం లాంటివి. ఏది సర్పంచ్ ఎన్నికలు పెడతాం పెడతాం అని చెప్పి పెట్టలేదు, స్థానిక ఎలక్షన్లకు పోతారనుకున్నారు. వాస్తవంగా ఏది ఇదే పొంగులేటి లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు ఇంకా చాలామంది మంత్రులు చెప్పిర్రు, ఇక సంక్రాంతి వరకు వస్తారు, ఇక కొత్త సర్పంచులు అన్నప్పుడు వస్తారేమో ఇంకా పెడతారు కావచ్చు అనుకున్నాం. మరి ఈ ఎన్నికల్లో తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ నిజంగా కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నారా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అని చెప్పి, నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మంచి చేసిందా, చెప్పిన హామీలు అన్నీ ఇచ్చిందా అని చెప్పి. కానీ అవేవి స్థానిక ఎలక్షన్లు పెట్టలేదు. కానీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి, కోడ్ కూడా వచ్చింది ఆల్రెడీ, ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో ఒకసారి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఒకసారి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు ఆయన, అంటే ఎందుకు అట్లా మాట్లాడాల్సి వచ్చింది.
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
సో రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, అక్కడ పోటీ చేస్తున్న మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ గెలిచినా గెలవకపోయినా పెద్ద ఒరిగేదేం లేదు మాకు అని చెప్పి అభ్యర్థిని పక్కన పెట్టుకొని అక్కడ ఉన్న గ్రాడ్యుయేట్లకు చెప్తున్నాడు. అంటే ఎంత విశ్వాసం ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డికి ఎంత విశ్వాసం ఉంది ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ నాయకులకే లేదు, ప్రజలకు లేదు. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలతో చెప్పిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ పాలన బాగాలేదు, కాంగ్రెస్ వచ్చి సంవత్సరం అయినా కూడా ఏం చేస్తలేరు, ఏది 6 గ్యారెంటీలు అన్నారు, ఒక్క హామీ కూడా అమలు కాలే, అమలైన హామీలు కూడా అరకొరగా ఉన్నాయి, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు మీరు అమలు చేస్తున్న హామీలతోన. ఏది 90 ఏది 100% అని చెప్పి కనీసం 50% కూడా అమలు చేస్తలేరు హామీలు అని చెప్పి అక్కడక్కడ ప్రజలు చెప్తూ ఉంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏది కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, లేకపోతే బీజేపీ పార్టీ నాయకులు అని చెప్పి పెద్దగా ఏ సభలు పోతే ఆ సభలు అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, అక్కడున్న ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిచినా గెలవకపోయినా పెద్ద ఒరిగేదేం లేదు నాకు, నా ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏం లేదు గెలవకపోతే అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఇది ఒక రకంగా ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు.
ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ ఆయన పార్టీ అధిష్టానం ఆయన నమ్మి ముఖ్యమంత్రిగా ఆయనకు ఒక అవకాశం ఇచ్చింది. ఆ పార్టీని, ఆ పార్టీకి సంబంధించిన ఏది ఆ యొక్క నాయకుల్ని వాళ్ళందరినీ అక్కడ ఏది సభ పైన కూర్చుని పెట్టుకొని, పార్టీ క్యాడర్ని మొత్తం ముందర కూర్చుని పెట్టుకొని, పార్టీ కార్యకర్తల నడమ, గ్రాడ్యుయేట్ల నడమ, అంటే వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళకి తెలివి లేదని చెప్పి అబద్ధాలు చెప్తే వీళ్ళు నమ్మరేమో అని చెప్పి రేవంత్ అన్న పాపం. అంటే మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిచే ప్రసక్తి లేదు తెలంగాణ రాష్ట్రంలో, ఇది 100% అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. గెలవకపోయినా కూడా పెద్ద ప్రమాదం ఏం లేదు నా ప్రభుత్వానికి అని చెప్తున్నాడు. మరి స్థానిక ఎలక్షన్లు కూడా పెట్టు, తెలుస్తుంది కదా విషయం ఏందనేది. అంటే మొత్తం మీద రేవంత్ రెడ్డి ఫిక్స్ అయిపోయిండు, ఎట్లయినా ఓడిపోతారు అనేది ఫిక్స్ అయిపోయిండు. ఇక ఒకసారి రేవంత్ రెడ్డి ఇంకేం మాట్లాడిండు, ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకోసం మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దాం.
ప్రతి ఎకరాకు 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇవ్వాల రైతు భరోసా మీ ఖాతాలలో పడితేనే
ఇది రైతు భరోసా మేము చెప్పినాం కదా ఎలక్షన్ ముందేమో 15,000 చెప్పినాం, ఇప్పుడు 12,000 అని మాట మార్చినాం. ఆ 12,000 100కు 100% మీ ఖాతాలలో పడితేనే మాకు ఓట్లు వేయండి అని చెప్పి అక్కడ ఉన్న గ్రాడ్యుయేట్ అభ్యర్థులని ఏది గ్రాడ్యుయేట్కి సంబంధించిన అక్కడ ఉన్న ఓటర్లని, గ్రాడ్యుయేట్ ఓటర్లని బతిమలాడుతున్నాడు రేవంత్ అన్న. ఏది
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి.
కాంగ్రెస్ పార్టీకి మేము చెప్పినట్టు 6,000 పడితేనే ఓట్లు వేయండి అని చెప్పి ఎంతమందికి వేసినాం? 2 ఎకరాలకు 3 ఎకరాలకు అది కూడా సరిగ్గా లేదు. ఇక రైతుల విషయానికి వస్తే రైతుల గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఒకసారి మాట్లాడదాం. రైతులది అసలు యూరియా కోసం రైతులు ఎంత తిప్పలు పడుతున్నారు అనేది, యూరియా కోసము రైతులు ఎంత తిప్పలు పడుతున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. సో రేవంత్ రెడ్డి మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులు అయితే గెలవరు అని చెప్పి తేటతెల్లం చేసిండు. సో ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో అంటే ఇగో ఇంకా చాలా ఉన్నాయి రేవంత్ అన్న ప్రభుత్వానికి సంబంధించి మాట్లాడాల్సింది. ఇంకా మరో మాట అంటున్నాడు, ఏది ఇక అది వద్దులే, సిలిండర్ గురించి చెప్తున్నాను కానీ అది వద్దులే. ఇక రైతుల గురించి మాట్లాడిండు కాబట్టి ఇక మంచిర్యాలకు సంబంధించిన పట్టభద్రుల ఆత్మీయ భరోసాలో ఏది ఆత్మీయ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే, రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న సభలో మాట్లాడుతుంటే ఇక మధ్యలో జనాలు లేచిపోతున్నారు.
ఇన్ఫోసిస్, విప్రో, హైటెక్ సిటీ పక్కన IT జరిగిందా ఈ దేశంలో? బీసీ కుటుంబాలు
చూస్తుర్రు కదా. అంటే రేవంత్ రెడ్డి క్రేజ్ ఎటు పోయింది? అసలు రేవంత్ రెడ్డికి ఉన్న క్రేజ్ అంతా ఏమైంది? అసలు రేవంత్ రెడ్డికి ఉన్న ఈ వ్యవహారం అంతా, రేవంత్ రెడ్డి మీద ఉన్న నమ్మకం అంతా ఎందుకు సన్నగిల్లిందంటే ఇక్కడ పార్టీలో జరుగుతున్న వ్యవహారము, మీ ప్రభుత్వము, మీ ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వంలో రాకముందు ఇక సోనియా గాంధీ వచ్చింది, రాహుల్ గాంధీ వచ్చాడు, అందరు గాంధీలు అందరు వచ్చారు. ఇక తెలంగాణ ప్రజల చెవులలో పూలు పెట్టి పోయినరు. ఇప్పుడు రాహుల్ గాంధీ మొన్నటికి మొన్న చూసుకుంటే రాహుల్ గాంధీ ఇప్పుడు ఇంత ఎమ్మెల్సీ ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఇది పార్టీకి ఎంత ప్రాముఖ్యం ఎంత ముఖ్యం అనేది మీకు తెలుసు. ప్రజలకు మీరు చెప్పకపోయినా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు, అంతా ప్రజలు కూడా చూస్తున్నారు. టైం వచ్చినప్పుడు దెబ్బ కొట్టడానికి చూస్తున్నారు. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి అర్థం చేసుకొని లాస్ట్ టైం రాహుల్ గాంధీ వస్తుంటే రాహుల్ గాంధీ పర్యటన రద్దు చేసుకున్నాడు ఆయన్నే. సడన్గా నా పర్యటన వస్తాడు వస్తాడు, ఇక సభ పెడతాడు, వీళ్ళు ఇచ్చిన హామీలు ఇవన్నీ చేస్తాడని చెప్పి, దానిపైన మాట్లాడతాడని చెప్పి. సో అట్లా రేవంత్ రెడ్డి పాలన మీద అయితే రేవంత్ రెడ్డికి నమ్మకం లేదు అనేది ఒకటి క్లియర్గా అర్థమైంది. ఇక రైతుల గురించి రేవంత్ అన్న మాట్లాడింది కదా, ఒకసారి ఇక్కడ చూడండి. జగిత్యాల యూరియా కోసం రైతులు పాస్బుక్లు మొత్తం జిరాక్స్ కాగితాలు ఉంటాయి కదా, అవన్నింటిని మొత్తం లైన్ పెట్టిపోయారు, లైన్లో పెట్టిండ్రు. వెనకటికి మనం చెప్పులు లేకపోతే మన రేషన్ కోసము బుక్కులు లైన్లో పెడుతుంటాం కదా, రేషన్ బియ్యం కోసము తీసుకొచ్చిన బస్తాలు లైన్లో పెడుతుంటాం కదా, అట్లా యూరియా కోసము పాస్బుక్లో ఆ జిరాక్స్ల లైన్లో పెట్టి వేడి చేస్తున్నారు రైతులు. ఒక రోజు మొత్తం యూరియా కోసం టైం వేస్ట్ చేసుకుంటున్న పరిస్థితి. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారం. ఇట్లా సో ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఇది పరిస్థితి. ఇక రేవంత్ రెడ్డి ఒకసారి ఇదే రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మీ అకౌంట్లో 6,000 పడితేనే ఓట్లేయండి, లేకపోతే ఇక్కడ ఉన్న అభ్యర్థి గెలిచినా గెలవకపోయినా పెద్ద నాకు ఒరిగేదేం లేదని చెప్తున్నాడు కదా. ఇదే రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రజలు సూటిగా సవాల్ విసురుతున్నది ఏంటంటే, నువ్వు ఎలక్షన్ కాకముందు, ఎన్నికలు కాకముందు, నువ్వు అధికారంలోకి రాకముందు ఏవైతే చెప్పిన హామీలు ఉన్నాయో వాటన్నింటిని పూర్తి చేస్తేనే, నీకు దమ్ముంటే అవన్నింటిని పూర్తి చేసి ఎలక్షన్కి రా, లేకపోతే ఎన్నికల్లో మమ్మల్ని వచ్చి ఓట్లు అడుగు అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చెప్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంత మోసం చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలను అని చెప్పి ప్రజలు మొత్తుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇదే ప్రజలు చెప్తా ఉన్నారు, మహిళలు చెప్తా ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏది ఎన్నికలు వచ్చినాయని చెప్పి హడావుడి చేస్తున్నావు కదా, అక్కడ ఏది అక్కడ టన్నెల్లో ఏది మన శ్రీశైలం ఎడమ కాలువల ఏది మొత్తం కూరుకుపోయి మొత్తం అంతా కూలిపోయింది కదా, మొత్తం సొరంగం మొత్తం కూలిపోయి అక్కడ కార్మికులు 8 మంది ఏమో చిక్కిరు కదా, లోపలనే ఉన్నారు. ఇంకా వాళ్ళ గురించి ఆందోళన లేదు. కనీసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ పోయిన కనీసం చూడడానికి కూడా టైం దొరుకుతలేదు. ఏం జరిగింది అనేది లోపలికి వెళ్ళి పర్యవేక్షించడానికి కూడా టైం దొరుకుతలేదు సార్కు. సో ఇప్పుడేమో రాజకీయాలు మాట్లాడుతా అంటే కేవలం ఎన్నికల కోసమేనా? సో వీటన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, సో గ్రాడ్యుయేట్లు కూడా తప్పకుండా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళందరూ కూడా దెబ్బ కొడతారు, తప్పకుండా బుద్ధి చెప్తారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి 100కు 200% బుద్ధి చెప్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. Thank you.